1 2 3 స్టార్ట్. తొందరగా ఎవరికేమొస్తుందో. ఓకే అంతా సెట్. అక్క నువ్వే ఫస్ట్. స్టార్ట్, నీ టైం స్టార్ట్. ఓ స్టార్ట్ స్టార్ట్. ఇప్పుడే స్టార్ట్ అయింది, తొందరగా. 4 సెకండ్స్. ఎంత తీస్తారో చూద్దాం. ఓకే ఓకే, ఇంకా 10 సెకండ్స్ ఉంది. ఇప్పుడు వరకు ఒక్క రూపాయి కూడా తీయలేదు. 500 వచ్చింది. 500. ఓ 3 2, టైం అయిపోతుంది. అయిపోయింది, టైం అయిపోయింది. 500 రూపీస్, ఓన్లీ 500 అక్కకి. ఓకే నెక్స్ట్ బిట్టు, నీ టైం స్టార్ట్. టైం 4 సెకండ్స్ అయిపోయింది బిట్టు, తొందరగా. 100 వచ్చింది బిట్టుకి. ఓ కుప్లింగ్ బాగానే పనిచేస్తుంది బిట్టు. Who ఇంకా 5 సెకండ్స్ ఉంది బిట్టు, తొందరగా, టైం అయిపోతుంది. ఇంకా 2 సెకండ్స్ లాస్ట్. అయిపోయింది, టైం అప్. వచ్చిందా? ఓకే ఎంత చేసిందో బిట్టు గారు చూద్దాం. 500, 600, 700, 800. Better 800 rupees.
Yeah!
Okay బట్టి నీ టైం స్టార్ట్, తొందరగా. షూతో ఎన్ని డబ్బులు తీస్తావో చూద్దాం. ఓకే ఒక్క రూపాయి కూడా తీయలేదు ఇప్పటి వరకు. ఓ లాస్ట్ 10 సెకండ్స్, లాస్ట్ 10 సెకండ్స్. ఓ ఈ టెక్నిక్ బాగుంది. 5 సెకండ్స్, 500 తీసుకో. ఓ, తొందరగా, టైం అయిపోతుంది, టైం అయిపోయింది. Over time, over time, over. ఎన్ని డబ్బులు తీసావో చూద్దాం. ఇటు 600 రూపీస్. అది తీసిలే. ఓకే 600 రూపీస్ పొట్టికైతే. చలో ఓకే నాన్న, నీ టైం స్టార్ట్, తొందరగా. ఓ 500. ఓ ఓ ఓ తొందరగా తీ, తొందరగా. ఏ చేత్తం తీయద్దు, చేత్తం తీయద్దు, తీ తొందరగా ఫాస్ట్గా. పోయింది, కింద పోయింది. అరే అరే మెల్లగా మెల్లగా పోయింది. 500 పోయింది. ఓకే ఫాస్ట్, ఇంకా 5 సెకండ్స్ లాస్ట్. ఈసారి బాగానే వచ్చింది. 20 సెకండ్స్ అయిపోయింది, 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 టైం అయిపోయింది. ఓ ఓ ఓ ఎన్ని డబ్బులు చేసావో చూద్దాం ఇప్పుడైతే. 500, 1000, 1500, టోటల్ 2700 రూపీస్ నానా. కంగ్రాచులేషన్స్ అమ్మా. నీ టైం స్టార్ట్, తొందరగా. ఓకే ఓ వచ్చింది, 100 రూపీస్ తీసుకో అందులో. ఓకే ఓకే 500 కూడా వచ్చింది. వచ్చింది. ఓ చాలానే వచ్చాయి. ఓకే టైం అయిపోతుంది, ఇంకా 5 సెకండ్సే ఉంది, ఇంకా కొంచెం సేపే అయిపోయింది. Time up, time up, time up. ఎన్ని డబ్బులు చేసినావు అమ్మా? 200, 300, 400 రూపీస్ అమ్మా, 400 rupees. Congratulations. Okay highest amount డాడీకే వచ్చాయి, 2700 రూపీస్. కంగ్రాచులేషన్స్.